హలో నమస్తే అండి, welcome back to my channel Vasantha creations. ఈ వీడియోలో umbrella frockకి కొలతలు ఎలా తీసుకోవాలో చూద్దాము. మరియు ఫుల్ సర్కిల్ హాఫ్ సర్కిల్కి హాఫ్ సర్కిల్ umbrella కటింగ్కి తేడా చూద్దాము. ముందుగా అయితే కొలతలు తీయడం చూడండి. ప్రీవియస్ వీడియోలో నేను చెప్పాను కదా, ఈ పది కొలతలు తప్పనిసరిగా అవసరమని. ఇవి ఎక్కడ తీసుకోవాలో ఒకసారి చూడండి. ఫస్ట్ కొలత వచ్చేసి హాఫ్ లెంత్, అంటే పై బాడీ పొడవు అన్నమాట. కస్టమర్ అభిరుచిని బట్టి ఎక్కడి వరకు అక్కడికి, మరి నాభి కంటే కిందకు ఉండకూడదు. హాఫ్ లెంత్ అనేది కొంచెం తక్కువ ఉంటేనే బాగుంటుంది, పైకి ఉంటేనే. ఇంకా ఫిఫ్టీన్ ఇంచెస్ కంటే ఎక్కువ ఉండకూడదు. తర్వాత ఫుల్ లెంత్, ఫుల్ లెంత్ వచ్చేసి ఈ ఫ్రాక్కి forty five inches, half length ఏమో పదిహేను అంగుళాలు. తర్వాత షోల్డరు ఇలా చూడాలి. షోల్డరు షోల్డర్ వచ్చేసి ఫోర్టీన్ ఇంచెస్ ఉంది. ఇలా ఈ మూడో కొలత షోల్డరు ఇదనమాట షోల్డరు. నాలుగో కొలత వచ్చేసి చెస్ట్ లూజు. చెస్ట్ లూజ్ ఎప్పుడైనా ఈ చెస్ట్ పై భాగంలో కాకుండా అప్పర్ చెస్ట్ కొంచెం చెస్ట్ పైన తీసుకోవాలి. వెయిట్కైనా బ్లౌజులకైనా ఇంతే, కొంచెం చెస్ట్ పై భాగాన, పూర్తిగా చెస్ట్ పై భాగాన అప్పర్ చెస్ట్ మీద తీస్ పైన తీసుకోవాలి, కొంచెం చెస్ట్ పై భాగంలో. నాలుగో కొలత వచ్చేసి వెయిస్ట్ లూజు, అంటే నడుము లూజు. నడుము ఎంత ఉందో అంత నడుము లూజు తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ నెక్ ఒకసారి చూడండి. షోల్డర్ కరెక్ట్గా కుట్టు దగ్గర నుంచి ఈ నెక్ డీప్ ఎంత ఉంది అనేది ఇలా తీసుకోవాలి. ఐదున్నర ఉంది కదా, ఇప్పుడు ఇలా తీసుకోకూడదు క్రాస్గా, ఎప్పుడు కూడా నెక్ డీప్ ఎంత ఉంది డౌన్కి అనేది తీసుకోవాలి. ఐదున్నర ఉంది దీనికైతే. సేమ్ అంతే, ఈ షోల్డర్ కుట్టు ఉంది కదా మధ్యలో మనకి షోల్డర్ మీద, ఆ కుట్టు దగ్గర పెట్టి టేపు వెనక్కి కూడా అంతే, నెక్ డీప్ ఎంత ఉంది వాళ్ళకి ఎంత కావాలి అనేది తీసుకోవాలి నెక్స్ట్ కొలత. తర్వాత వచ్చేసి ఆర్మ్ హోల్ లూజు, ఎనిమిదో కొలత ఆర్మ్ హోల్ లూజు ఇలా భుజం చుట్టూత. నెక్స్ట్ తొమ్మిదో కొలత హ్యాండ్ లెంత్, అంటే ఈ షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఈ జాయింట్ దగ్గర నుంచి చేతి పొడవు, ఇది కూడా కస్టమర్ అభిరుచిని బట్టి వాళ్ళకి ఎంత కావాలంటే అంత. చేతి లూజ్ అంటే ఈ చివర చేతి చుట్టుకొలత. ఇప్పుడు చూడండి హ్యాండ్ మనకి చేయి ఇక్కడ వరకు అయితే దీని చుట్టుకొలత, షార్ట్ అయితే ఇక్కడ చేయి చుట్టుకొలత అంటే ఇలా తీసుకోవాలి కొలతలు ఎప్పుడైనా. ఈ పది కొలతలు ఉంటే చాలండి ఈ ఫ్రాక్కి, umbrella frockకి. ఓకే, ఇప్పుడు కటింగ్ ఎలా చూద్దాము. ఇప్పుడు ఈ క్లాత్ ఏం నేను కట్ చేయట్లేదు, ఇది ఒక పాప్లైన్ క్లాత్, మీకు జస్ట్ ఫోల్డింగ్ చూపిస్తున్నాను అంతే, మీకు ఈజీగా అర్థం అవడం కోసం. ఇప్పుడు ఇది రెండు పావు ఉందండి క్లాత్. మామూలుగా అయితే మనకి మూడు మీటర్ల క్లాత్లో బాడీకి హ్యాండ్స్కి తీయంగా కూడా ఇంత క్లాత్ ఉంటుంది, కరెక్ట్గా రెండు పావు క్లాత్ ఉంటుంది కాటన్ క్లాత్ కూడా. ఎలా ఫోల్డ్ చేసుకోవాలో చూడండి. ఇలా సగానికి మడిచి ముందు ఇప్పుడు ఈ ఫోల్డ్ చేసుకోవాలి ఇలాగా.
ఇది హాఫ్ సర్కిల్ అంబ్రెల్లాకి అంటే మూడు మీటర్ల క్లాత్ ఉందనుకోండి, మనకి ఇలా వస్తుంది ఫోల్డింగు. ఎక్కువ మూడు మీటర్ల క్లాత్తోనే umbrellafrock కుట్టేది. ఈ మూల నుంచి కరెక్ట్గా నడుము లూజులో నాలుగో భాగం ఎంత, ఇప్పుడు మనకి నడుము లూజు ట్వంటీ ఎయిట్ ఇంచెస్ కదా ఇప్పుడు నేను తీసింది. అయితే నేను ఈ మూల నుంచి ఒక ఎనిమిది అంగుళాల దగ్గర పెట్టాను, పెట్టి ఇలా డ్రా చేశాను. ఏడు అంగుళాలు కదా, ఇరవై ఎనిమిదిలో నాలుగో భాగం ఏడు అంగుళాలు, ఏడు రాలేదు, ఇంకొక అంగుళం కిందకి మార్క్ చేశాను. ఇప్పుడు వచ్చింది కొలిస్తే నాలుగేళ్ళు ఇరవై ఎనిమిది, ఏడు అంగుళాలు వచ్చింది. ఇక్కడ నుంచి మనకి ఫుల్ లెంత్ అనేది చూసుకోవాలి. ఇప్పుడు ఫార్టీ ఫైవ్ ఇంచెస్ కదా ఇది, ఒక ఫిఫ్టీన్ ఇంచెస్ పైన బాడీకి పోను, కింద ట్వంటీ ఫైవ్. ఈ ట్వంటీ ఫైవ్ ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకోవాలి. మళ్ళీ మూల నుంచి ఇలా చేసుకోవాలి. టేప్ ఎప్పుడు ఈ మూల మీద పెట్టాలి, అక్కడ నుంచి ఇలా మార్క్ చేసుకోవాలి. మనం ఫస్ట్ వేసిన నడుము మార్క్ దగ్గర నుంచి కిందకు ట్వంటీ ఫైవ్, ఈ మూల నుంచి ట్వంటీ ఫైవ్ కాదు, అది గుర్తుపెట్టుకోండి. ఇది హాఫ్ సర్కిల్ అంబ్రెల్లాకి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. అదే ఫుల్ సర్కిల్ అంబ్రెల్లా అనుకోండి, ఇప్పుడు ఈ క్లాత్ సరిపోదు, చీర ఉండాలి, అంటే పొడవు క్లాత్ ఒక నాలుగు మీటర్లు ఐదు మీటర్ల క్లాత్ అయితే ఫుల్ సర్కిల్ అంబ్రెల్లా వస్తుంది. మడత అయితే ఇలా ఫోల్డింగ్ చూపిస్తున్నాను, జస్ట్ చూడండి ఒకసారి. ఇప్పుడు ఇందాక మనం రెండు మడతల మీద వేసుకున్నాం, ఇప్పుడు ఇది నాలుగు మడతల మీద ఉంది. ఆల్రెడీ నాలుగు మడతల మీద ఉంది క్లాత్. ఇలా నాలుగు మడతల మీద ఉన్న క్లాత్ని దీన్ని కూడా అంతే ఇలా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు ఎనిమిది మడతలు వచ్చింది కదా, ఎనిమిది పొరల మీద ఉంది ఇప్పుడు ఈ క్లాత్. దీనికి ఈ మూల నుంచి సుమారు ఎంతో కొంత ఒక నాలుగైదు అంగుళాలు ఇలా మార్క్ చేసుకొని ముందు ఇలా రౌండ్ మార్క్ చేసుకోవాలి. రౌండ్గా డ్రాయింగ్ గీసుకొని పైన కొలుచుకోవాలి. ఎనిమిది మడతల మీద ఉంది కాబట్టి నడుము లూజులో ఎనిమిదో భాగం ఇక్కడ పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి పూర్తి పొడవు అనేది కింద ఫ్రాక్ పొడవు, పైన బాడీ వదిలేసి కింద స్కర్ట్ పొడవు ఎంతో చూసి పెట్టుకోవాలి. ఫుల్ సర్కిల్ అంబ్రెల్లాకైతే ఇలాగా మీకు ఇంకా ఈజీగా అర్థమవడం కోసం పేపర్ మీద చూపిస్తాను.
ఇలా బాడీ ఓకేనా. ఇప్పుడు ఈ పేపర్ మీద చూపిస్తాను, మీకు ఈజీగా అర్థమవుతుంది. ఇలా పొడవుగా ఉంటుంది కదా క్లాత్, బాడీకి హ్యాండ్స్కి సరిపోని క్లాత్ ఇలా సపరేట్ చేసుకుంటాము. తర్వాత ఇలా పొడవుగా ఉన్న క్లాత్ని ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఈ ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఈ మూల నుంచి ఇలా తీసుకురావాలి.
ఇది హాఫ్ సర్కిల్ అనమాట. హాఫ్ సర్కిల్ umbrella ఫస్ట్ చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ మూల నుంచి మనకి నడుములో నాలుగో భాగం, నడుము లూజులో నాలుగో భాగం దగ్గర మార్క్ చేసుకొని ఇలా ఒక రౌండ్ గీసుకోవాలి. నడుము లూజు ఇప్పుడు పదహారు అనుకోండి సపోజ్, అందులో నాలుగో భాగం నాలుగు కదా, నాలుగు వచ్చేట్టు ఇలా టేప్తో కొలుచుకోవాలి. కరెక్ట్గా వచ్చిందనుకోండి ఓకే, లేకపోతే దీని కిందకి ఇంకొంచెం ఇంకో అంగుళం ఎక్స్ట్రా పెట్టి ఇలా ఈ మూల నుంచి ఇలా ఎంత కావాలో అంత పెట్టుకొని మళ్ళీ ఇక్కడ ఒక మార్క్ చేసుకొని ఇక్కడ చూసుకోవాలి నడుము లూజ్ కరెక్ట్గా సరిపోయిందా లేదా అని. నడుము లూజులు ఇప్పుడు ఇది నాలుగు భాగాలు, నాలుగు మడతల మీద ఉంది కదా, అందుకని నడుము లూజులో నాలుగో భాగం చూసుకోవాలి. ఇక్కడ కరెక్ట్గా వచ్చిన తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి, ఇప్పుడు సపోజ్ ఇదే కరెక్ట్గా వచ్చిందనుకోండి, ఇక్కడ నుంచి పూర్తి పొడవు ఎంత అనేది మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి పూర్తి పొడవు మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా ఇలా కూడా పెట్టుకోవచ్చు, లేదా ఈ మూల నుంచి మొత్తం కలిపి ఇలా ఇప్పుడు ఆరున్నర వచ్చింది కదా, ఇలా ఇలా పెట్టుకొని కట్ చేసుకోవడమే. మీకు ఈ పేపర్ మీద అయితే ఇది చిన్నగా ఉంటుంది కదా, ఈజీగా అర్థమవుతుందని చూపిస్తున్నాను. కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే ఇలా తప్పనిసరిగా ముందు పేపర్ మీద ప్రాక్టీస్ చేసుకోవాలి. ఇది umbrella కటింగ్, ఇది హాఫ్ సర్కిల్ umbrella, ఇది ఫుల్ సర్కిల్ రౌండ్గా రాదు. మనకి త్రీ మీటర్స్ క్లాత్ కానీ ఉంటే ఇప్పుడు నేను కుట్టే ఫ్రాకు ఇలాగ హాఫ్ సర్కిలే మీకు నెక్స్ట్ చూపించబోయేది. ఇదిగోండి చూడండి, హాఫ్ సర్కిల్ అంటే ఇదనమాట, ఇలా వస్తుంది. ఇప్పుడు దీనికి ఒకటే పీస్ వచ్చింది. ఒకవేళ ఇక్కడ జాయింట్ ఉందనుకోండి రెండు పీసులు వస్తాయి. ఇది ఫ్రంట్ ఇక్కడ నుంచి ఇలా మడతేసామనుకోండి, ఇది ఫ్రంట్ పార్ట్కి, ఇది బ్యాక్ పార్ట్కి ఇలా వస్తుంది హాఫ్ సర్కిల్ అంటే. ఇది హాఫ్ సర్కిల్, ఇది హాఫ్ సర్కిల్ umbrella. ఇప్పుడు మీకు ఫుల్ సర్కిల్ umbrella చూపిస్తాను. త్రీ మీటర్స్ క్లాత్కి అయితే ఇలాగ half circle umbre half circle umbrella వస్తుంది. అదే శారీ అనుకోండి మనకి ఫైవ్ మీటర్స్ ఉంటుంది కదా, అందులో ఫుల్ సర్కిల్ umbrella వస్తుంది. ఇప్పుడు అది కూడా పేపర్ మీద చూపిస్తాను. ఫుల్ సర్కిల్ umbrella అంటే శారీ అంటే ఇలా పొడవుగా వస్తుంది కదా, మినిమం ఫైవ్ మీటర్స్ ఉండాలి ఫుల్ సర్కిల్ అంబ్రెల్లాకి. ఇలా పొడవుగా ఉంటుంది కదా. ఇప్పుడు మనం ఇందాక హాఫ్ సర్కిల్ అంబ్రెల్లాకి ఇలా ఒక ఫోల్డింగే చేసాము, చేసి ఇలా మడిచాం కదా. ఇప్పుడు దీనికి శారీ అనుకోండి సపోజ్, ఇది పొడవుగా ఉన్న క్లాత్ సిల్క్ శారీతో ఇలా ఇలాగే కుట్టేది, ఒక ఫోల్డింగ్ చేసాం కదా, మళ్ళీ రెండో ఫోల్డింగు. ఇప్పుడు ఇది నాలుగు మడతల మీద ఉంది కదా, దీన్ని ఈ మూల నుంచి మళ్ళీ ఇలా తీసుకురావాలి.
ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి నడుము లూజ్ ఎంతో చూసి ఇప్పుడు మనం ఫస్ట్ చెప్పినట్టు ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి ఫ్రాక్ పొడవు ఎంతో, లాంగ్ ఫ్రాక్ అయినా ఇలాగే ఇలాగా. ఇప్పుడు ఇక్కడ ఎనిమిది భాగాలు ఉంది ఆల్రెడీ. ఇప్పుడు ఇది ఇలా మడతకి ముందు నాలుగు భాగాలు ఉంది కదా, మనం ఇలా ఫోల్డ్ చేసినప్పుడు ఇప్పుడు ఇది ఎనిమిది భాగాలు, ఎనిమిది పొరల మీద ఉంది కాబట్టి ఇప్పుడు నడుము లూజులో నడుము లూజు సపోజ్ పదహారు అంగుళాలు అనుకోండి, నడుము చుట్టుకొలత పదహారులో ఎనిమిదో భాగం అంటే రెండు అంగుళాలు, ఇక్కడ రెండు అంగుళాలు వచ్చేట్టు పెట్టుకోవాలి. ఇప్పుడు ఎనిమిది ఎనిమిది భాగాలు ఉంది కాబట్టి ఎనిమిది రెండు పదహారు సరిపోతుంది. ఇక్కడ నుంచి ఫుల్ లెంత్ అనేది పెట్టుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే ఫుల్ రౌండ్ సర్కిల్ అంబ్రెల్లా వస్తుంది. చూపిస్తాను కట్ చేసిన తర్వాత ఎలా ఉందో. ఫాస్ట్ ఇప్పుడు ఇది కట్ చేసుకోవడం ఇలాగా. ఇది బిగినర్స్ కోసం మాత్రమే అండి, ఈజీగా అర్థమవుతుంది పేపర్ కటింగ్ అయితే అని చూపిస్తున్నాను. మనం ఇందాక ఇక్కడ నడుము లూజులో నాలుగో భాగం పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇది ఎనిమిది పొరల మీద ఉంది కాబట్టి ఎనిమిదో భాగం పెట్టుకోవాలి. ఇలా వస్తుంది ఫుల్ సర్కిల్ అంబ్రెల్లా అంటే. ఇప్పుడు ఇది ఫుల్ సర్కిల్ అంబ్రెల్లా శారీతో ఫైవ్ మీటర్స్ శారీ అయితే ఇలా వస్తుంది. ఈ ఫుల్ సర్కిల్ అంటే round full circle umbrella, half circle అంటే ఇలా. ఇప్పుడు రెండు మీటర్లన్నర లేదా మూడు మీటర్ల క్లాత్ అనుకోండి, ఇలా వస్తుంది హాఫ్ సర్కిల్. ఓపెన్ చేస్తే ఇలా ఉంటుంది. ఇది హాఫ్ సర్కిల్ అంటే ఇలా ఉంటుంది, ఫుల్ సర్కిల్ అంటే ఇలా ఉంటుంది క్లాత్. ఇప్పుడు ఇది ఫ్రంట్ పార్ట్కి, ఇదేమో బ్యాక్ పార్ట్కి. ఇప్పుడు ఇది అనుకోండి, ఇది ఇది ఫ్రంట్, ఇది బ్యాక్, ఇలా అర్థమైందా? ఇది ఫోటో.
వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి.